గాయస్, ఇప్పుడే షిఫ్ట్ నుంచి వచ్చిన, బయట ఫుల్ వర్షం పడుతుంది. చూడండి గాయస్, బయట వర్షం ఎట్లుందో. వెదర్ ఇంత కూల్ ఉన్నప్పుడు మనకి చాయ్ కంపల్సరీ కదా, చాయ్ చేసుకుందాం. మనం టీ ఏ గిన్నెలో అయితే పెట్టాలనుకున్నామో ఆ గిన్నెలో ఫస్ట్ వాటర్ కొన్ని హీట్ చేయాలన్నమాట. మనం గిన్నె సరిగ్గా తోమకపోయినా ఆర్ లోపల ఏమైనా డస్ట్ ఉన్నా హాట్ వాటర్తో వెళ్ళిపోతుంది. చిన్న టిప్. మిల్క్ మాకు ఇట్లా క్యాన్స్ లో దొరుకుతాయి అనమాట. మిల్క్ ఇట్లా ఎక్స్పైరీ డేట్ వస్తాయి అనమాట మిల్క్ కి. నెక్స్ట్ టీ పౌడర్ మాకు ఇట్లా టీ బ్యాగ్స్ లాగా దొరుకుతాయి అనమాట. కుల్లా మన దగ్గర కుల్లా టీ పౌడర్ తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ ఇట్లా బ్యాగ్స్ లాగా దొరుకుతాయి. మా ఇంట్లో జల్లి లేదు కాబట్టి నేను డైరెక్ట్ బ్యాగ్స్ దాంట్లో వేసేస్తా. మా ఇంట్లో ఉన్న అల్లంకి పిలకొచ్చింది గాయస్, మొలక, సారీ మొలకొచ్చింది. చూడండి గాయస్, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మసలు పెడితే చాలు. I know it's not good for health, but తాగాలనిపిస్తుంది అంతే.